ఎలక్షన్ జరిగింది. సో నేను 2021లో మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా కూడా నన్ను ఖరారు చేస్తే ఫైనాన్షియలీ నేను స్టేబుల్ కాలేదు. సో ఆల్మోస్ట్ అక్కడ వేరే పార్టీ తరఫున కంటెస్ట్ చేసిన వ్యక్తి ఆర్థికంగా బలంగా ఉండడం వల్ల అతనితో నేను పోటీ పడలేనని, అంటే ఒక 2 to 2.5 crores అవుతుంది అనుకున్నాం, కానీ అంత కూడా నేను పెట్టుకోలేనని నేను చెప్పాను పార్టీకి, నేను చేయలేనండి, ఎందుకంటే నేను రియల్ ఎస్టేట్ చేశానండి యాక్చువల్లీ. సో నాకు ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చేసిన ఇరుక్కున్నా నేను, సో నేను చేయలేనండి, నేను డబ్బులు పెట్టుకోలేను ఇప్పుడని నా ఫ్రెండ్, నా వయసే ఉంటుంది, త్రిలోక్ అని, ఆ అబ్బాయి పేరు నేనే ప్రపోజ్ చేశాను. ఆ అబ్బాయిని ఈసారి నేనే ప్రపోజ్ చేస్తున్నానని అంటే ఆ అబ్బాయిని మున్సిపల్ చైర్మన్గా డిక్లేర్ చేశారు. అప్పుడు జరిగిన విషయం ఏంటంటే వాళ్ళందరికీ అంత నమ్మకం ఉంది, నేను నుంచోలేనని చెప్తే సరే మీ ఇంటి నుండి ఒక కౌన్సిలర్ని నిలబెట్టండి అని చెప్పి చెప్పారు. మా వదినని కౌన్సిలర్ అభ్యర్థిగా నిలబెట్టాను. నిలబెడితే ఆ ఊరికి సర్పంచ్ నేను. ఆ ఊర్లో ఇంటర్లాక్ బ్రిక్స్తో రోడ్ వేయించాం. చంద్రబాబు నాయుడు గారు ఒక రోజంతా అక్కడ ఉండి పొగిడారు. ఎవ్రీథింగ్ కొంచెం డిఫరెన్షియేషన్ మోడల్లో చేసి చూపించాం. అండ్ అన్ని రకాల డెవలప్మెంట్స్ చేశాం. ఏ కార్యక్రమం జరిగినా కుప్పం కాన్స్టిట్యున్సీలో మొదటగా స్టార్ట్ అయ్యేది కమతమూరు గ్రామంలోనే, ఎందుకంటే కమతమూరు గ్రామం ఈశాన్యంలో ఉంటుంది కుప్పం. సో ప్రతిదీ అక్కడే చేస్తాం. చేసిన అన్ని రకాల డెవలప్మెంట్ చేసి అన్ని రకాల సహాయాలు కూడా నేనేం చెప్పానంటే ఇందాక అన్న చెప్పినట్టు సంఘం నాకు, నేను సంఘాన్ని రాజకీయంగా వాడాలని నేను అనుకోకూడదు, కానీ రాజకీయంగా నాకు ఒక ఉన్నత స్థానం వచ్చినప్పుడు సంఘం నన్ను గౌరవించాలి. The same time నేను కూడా సంఘానికి ఉపయోగకరంగా ఉండాలి. సంఘం కంటే సంఘంకే కాదు, సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తికి ఏ విధమైన నేను కార్యక్రమాలు చేయగలను, ఏ విధమైన సహాయం చేయగలను అనేది నాకు ఉండాలి, నేను చేయాలి. సో ఇవన్నీ మనసులో పెట్టుకొని చేసిన ఆ 2021 ఎలక్షన్లో నా ద్వారా ఎక్కువ లబ్ధి పొంది, అది కూడా ఎప్పుడు 2021 కరోనా టైంలో చనిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు, హాస్పిటల్కి కూడా పోలేని పరిస్థితి ఉన్నప్పుడు నేను నా చేతుల ద్వారా తీసుకెళ్ళి ఒక వ్యక్తిని అడ్మిట్ చేస్తే పిఎస్ మెడికల్ కాలేజ్లో నేనే లోపలికి వెళ్ళి బెడ్ లేదంటే గొడవ పడి అక్కడ అడ్మిట్ చేస్తే ఆ టైంకి నాకు మా అమ్మాయికి 1 year, నాకు మార్చ్ 2020 నాకు ఒక బేబీ పుట్టింది. అంతకుముందు ఒక అబ్బాయి ఉన్నాడు. అయినా భయపడకుండా, ఇంట్లో పిల్లలు ఉన్నారంటే కూడా భయపడకుండా నేను తీసుకెళ్ళి ఒక వ్యక్తిని హాస్పిటల్లో జాయిన్ చేసి వాళ్ళ ట్రీట్మెంట్ అంతా నేను చూసుకుంటే అన్ని రకాలుగా సహాయం చేస్తే 2021లో వేరే కులం వ్యక్తికి, మా ఊర్లో ఉన్న ఒకే ఒక కులంలో వేరే కులంలో ఒక వ్యక్తి ఉన్నారు, ఆ ఒక వ్యక్తికి పార్టీలో టికెట్ ఇస్తే నా సొంత మనుషులు, నా దగ్గర సహాయం పొందిన వ్యక్తులు ఆ వ్యక్తికి సపోర్ట్ చేశారు. పోనీ వాళ్ళకి ఏమైనా రాజకీయంగా వాళ్ళకి ఏమైనా దాంతో రాజకీయంగా వాళ్ళకి ఏమైనా క్రియాశీలకంగా ఉన్నారంటే లేదు. ఓన్లీ because of us. అంటే నేను చెప్పేది ఏంటంటే, ఇది మీకు సూటిగా అర్థం కాలేదనుకుంటా. మన ఇంట్లో వాళ్ళు ఎవరన్నా ఒకరు బాగుపడుతున్నారంటే మనం సంతోషించాలి. ఎందుకంటే రేపు ఆ వ్యక్తి నీకు ఉపయోగపడతాడు. ఓ వ్యక్తిగా ఇప్పుడు అన్న చెప్పినట్లు ఒక ఐఏఎస్ ఆఫీసర్ మన కుల వ్యక్తి ఉంటే మనకు పార్షియాలిటీగా ఏమో చేసేయాలని కాదు, మనం ఒక అవసరం అని పోయినప్పుడు పలకరించగలగాలి. ఏంటి నీ బాధ అని అడిగి కూర్చోబెట్టి మాట్లాడితే మనకు భరోసా వస్తుంది, మన వ్యక్తి మనల్ని బాగా పలకరించినాడు, మనకేదో చేస్తాడు.
చిన్నవాడైనా నాకు నెక్స్ట్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర మంచి గుర్తింపు, ఒక నమ్మకం ఉంది.
ఆ అబ్బాయి కలెక్టర్ అయిపోవడం వల్ల వాళ్ళ చిన్న అయినో వాళ్ళ పెద్ద అయినో ఈ నా కొడుకు కలెక్టర్ అయిపోయినారా అని వాని గురించి పక్కన వాళ్ళకి అందరికీ చెడుగా చెప్తే ఏమవుతుంది?
ఎవరైనా ఒక ట్రాన్సాక్షన్ లావాదేవీ చేయాలన్నా ఆ నమ్మకాన్ని వాళ్ళ దగ్గర అయితే నిలబెట్టుకుంటున్నాం.
వానితో నీకు వ్యతిరేకం వస్తుంది, వాడు ఇంకో రోజు నీకోసం పనిచేయడు.
కానీ మనకు నమ్మకమైన కులం ఈ రోజు కూడా చాలా మంది వాదించారు.
ఆ రోజు నన్ను ఓడించారు మనోళ్ళే.
మణికుల క్షత్రియ వెంకటాద్రి తిరుపతి కుప్పంలో సెటిల్ అయ్యారు.
ఓడిపోయిన తర్వాత ఏమైంది, సీఎం గారు పిలిచి, అప్పటికి ఎక్స్-సీఎం గారు పిలిచి అడిగారు, ప్రతాప్ ఈ కాన్స్టిట్యున్సీ ఈ వార్డులో నీకు అసలు ఏ విధమైన నెగిటివిటీ లేదు, మన సర్వేలోను అదేవిధంగా అదర్ పార్టీ సర్వేలో కూడా ఈ వార్డులో నువ్వు గెలుస్తావని ఉంది, బట్ నువ్వు ఎట్లా ఓడిపోయినావు, ఓన్లీ నీ నెగ్లిజిబుల్ వల్ల నువ్వు ఓడిపోయినావు, నువ్వు ఓవర్ నెగ్లిజిబుల్గా ఉన్నావు కాబట్టి నువ్వు ఓడిపోయినావు.
ఆయన పిఏగా 35 సంవత్సరాలు చిన్న ఆఫీసర్గా ఎమ్మెల్సీ గారు ఎమ్మెల్సీగా వర్క్ చేశారు, చిత్తూరు పార్లమెంట్ మెంబర్గా వర్క్ చేశారు, టీటీడీ చేశారు, జెడ్పీటీసీగా చేశారు. ఇక్కడ సబ్ డివిజనల్ ఇన్స్టిట్యూషన్ ఇంకా అదర్ కంపెనీస్ అంతా కూడా అక్కడ కూడా మనోళ్ళ ఎంపీ అయ్యారు. అతను కూడా IAS second పొజిషన్ అతను కూడా.
అవును సార్, ఓన్లీ the reason నేనే అన్నా. ఎందుకంటే 2006లో నేను కుప్పం మండల్ యూత్ వైస్ ప్రెసిడెంట్గా నాకు అవకాశం కల్పించారు. అప్పటి నుండి కూడా ఆ గ్రామానికి ఆ పంచాయతీకి నేనే లీడర్షిప్ తీసుకున్నా. ఏ ఒక్క లీడర్ని కూడా మా గ్రామానికి కానీ నా పంచాయతీలో కానీ నేను అలో చేయలేదు. ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే సింగిల్గా నేను ఒక్కనే డీల్ చేసేవాడిని. పంచాయతీ విషయాలన్నింటినీ కూడా ఎంత పెద్ద లీడర్ అయినా నన్ను అడిగి ప్రతాప్ వచ్చేదా వద్దా, లేదు లేదు నువ్వే చూసుకో అని నేను చెప్పేవాళ్ళు తప్పిస్తే ఏ ఒక్క వ్యక్తి కూడా వచ్చి ఇంటర్ఫీర్, ఎంత కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయినా కూడా వచ్చి అక్కడ పనిచేసే వ్యక్తి కాదు. అలాంటిది ఈ ఒక్క చిన్న విషయం వల్ల ఆ రోజు ఆ వార్డు కోల్పోయాం. అంటే ఎందుకు కోల్పోయామంటే ఇదే, నా కుటుంబ సభ్యులే నా ఉన్నతిని ఓర్చుకోలేకపోతే ఎట్లాగా. ఇది ఎందుకు చెప్తానంటే మనలో ఈ అందరిలో కూడా ఈ పార్షాలిటీ ఉంది, దానివల్లే మనమంతా కిందకు వచ్చేస్తున్నాం. కుప్పం గురించి మీకు బ్రీఫ్గా చెప్పాలంటే కుప్పంలో ముగ్గురు గాండ్ల కులస్తులు ఎమ్మెల్యేగా పనిచేశారు. డి రామం బ్రహ్మం గారు, డి వెంకటేశం గారు, వజ్రవేల్ శెట్టి గారు. ముగ్గురు కూడా ఫ్రమ్ the independence ఎమ్మెల్యేగా వర్క్ చేశారు. ఎంపీపీగా తీసుకుంటే చౌడప్ప గారు, జెడ్పీటీసీగా తీసుకుంటే చౌడప్ప గారు, టౌన్ బ్యాంక్ చైర్మన్గా తీసుకుంటే 1924లో ఎస్టాబ్లిష్ చేసిన టౌన్ బ్యాంక్ ఆల్మోస్ట్ 2010 దాకా గాండ్లోళ్ళే చైర్మన్. బిల్డింగ్ సొసైటీ తీసుకుంటే గాండ్లోళ్ళే చైర్మన్. అన్ని పంచాయతీల్లో మ్యాక్సిమం ఆఫ్ సర్పంచెస్ తీసుకుంటే గాండ్లోళ్ళే సర్పంచులు, ఎంపీటీసీలు తీసుకుంటే గాండ్లోళ్ళే ఎంపీటీసీలు. అట్లాగా రూల్ చేసినాం. మన పర్సంటేజ్ అక్కడ బిలో 5%.
అందరికీ అనిపించేది ఏమంటే కుప్పం కాన్స్టిట్యున్సీ అంటే మాక్సిమం గాండ్ల కులస్తులే ఉన్నారు, అందుకే లీడ్ చేస్తున్నామని. వాస్తవంగా మనం ఉన్నది అక్కడ బిలో 5%. బిలో 5% ఉన్నా కూడా ఎక్కడ మనం సక్సెస్ అయ్యామంటే, ఒక వ్యక్తి ఇప్పుడు అదే మన కౌన్సిలర్ అన్న చెప్పినట్లు మా చిన్నాన్న కోసం నేను జెండా పట్టాను అంటాడు. ఇక్కడ ఒక అతను సర్పంచ్గా ఉంటాడు, పక్క ఊరికి వాళ్ళ పిల్లని ఇస్తారు. నెక్స్ట్ ఎలక్షన్కి అతను కంటెస్ట్ చేస్తాడు సర్పంచ్గా, వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తాడు, వచ్చి నా వియంకుడు సర్పంచ్గా టికెట్ ఇవ్వండి అంటాడు. అక్కడ సర్పంచ్గా ఇస్తారు, అక్కడ అతను సర్పంచ్గా కంటెస్ట్ చేసి గెలుస్తాడు. చెప్పుకునేడానికి గౌరవంగా ఉంటుంది. ఏమంటే ఆ ఊరు సంగనపల్లి గౌడ్ మా ఊరే, కమతమూరు గౌడ్ మా ఊరు మా వాళ్ళే వస్తున్నా. ఇప్పుడు కూడా మనమే చుట్టుపక్కల గ్రామాల్లో గౌడ్లు మనమే, కానీ నామకే వాస్తే ఉంది. సో ఇప్పుడు ఆల్మోస్ట్ తీసుకుంటే మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్స్లో ఒక్క సర్పంచ్ కూడా మనం లేం. ఒకటే ఒక వార్డు గెలిచినాం, 25 వార్డ్స్లో ఒక్కటే వార్డు గెలిచినాం. అంటే రాజకీయంగా ఎంతో బలంగా ఉన్న మనం మన ఆలోచనల వల్ల, మన పికల్ మైండ్నెస్ వల్ల, ఎందుకు చాలా రాజకీయం మాట్లాడుతున్నానంటే రాజకీయంగా పలుకుబడి ఉంటేనే మిగిలిన అన్నిటి కూడా సర్దుబాటు చేసేకైతుంది, లేకుంటే కుదరదు. ఒకరి దగ్గర పోయి చేయి కట్టుకొని నుంచుంటే ఆ చేయి కట్టుకునేది ఏదో నేనేం చెప్తున్నాను, దర్జాగా మనోని గెలిపించి వాళ్ళ ఇంట్లో కూర్చొని కాఫీ తాగి భోజనం తిని నాకు ఈ పని చేయని అడిగేది ఎట్లుంది, మనోని ఓడించి పక్కింటి దగ్గర పోయి చేయి కట్టుకుని నాకు ఈ సహాయం చేయని నేను అడుక్కునేది ఎట్లుంది, వాని కాలు పట్టుకోవడం వాని చేయి పట్టుకోవడం ఎట్లుంది. ఇదంతా మన ఆలోచన ఈ 20-30 ఇయర్స్లో మారడం వల్లే, ఒక రకమైన జెలస్ క్రియేటివ్ అవ్వడం వల్లే మనం రాజకీయంగా ఉనికిని కోల్పోతున్నాం. అండ్ ఇంకో కారణాలు కూడా ఉన్నాయి. మనం వ్యాపారాలు, ఉద్యోగాలు, ఫైనాన్షియల్లీ సెటిల్ అవ్వాలి, పిల్లలంతా ఫారిన్ వెళ్ళాలి, ఈ రకమైన కొంచెం అర్బనైజ్డ్ వల్ల కూడా మనలో రాజకీయ చైతన్యం తగ్గింది. అది కూడా ఒక రకంగా మంచిది, ఎందుకంటే ఒక్కొక్కరు ఇండిపెండెన్స్గా, డెమోక్రటిక్గా, అదేవిధంగా కన్వీనియంట్గా బతకడం కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి అది ఓకే. కానీ మిగిలినవి మన చేతిలో ఉండేది కూడా మనం వదిలేసి, ఎవరైనా ఒక వ్యక్తి 4 కుటుంబాలు ఉంటే పలానా కుటుంబంలో వ్యక్తి ఎట్లున్నారు పర్లేదా వాడు అంటే అయ్యో వాడబ్బా వాడు పనికి మాలోడు అని చెప్తారు. దయచేసి అది మానుకోండి. ప్రతి వ్యక్తిలోనూ ప్రతి కమ్యూనిటీలోనూ మంచి చెడు రెండూ ఉంటుంది. పరిస్థితికి తగిన మరి మంచి బిహేవ్ చేయాల్సిన పని కూడా టైం అవసరం కూడా వస్తుంది ఒక్కొక్క సందర్భంలో. సో ఆ ఒక సందర్భాన్ని మనం క్యాలిక్యులేట్ చేసుకొని వాడు పనికిరానోడు వాడు చెడ్డోడు అని అనుకోవడం చాలా తప్పుడు ఆలోచన. కాబట్టి మనం అందరూ కూడా మారితే ఖచ్చితంగా మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. అండ్ ఇప్పుడు పొలిటికల్గా కూడా కొద్దిగా మాట్లాడుకోవాల్సిందే, మన కమ్యూనిటీకి చైర్మన్ కూడా ఇంకా వేయలేదు. ఎందుకు వేయలేదంటే కొంతమంది వ్యక్తులు మాకొద్దు అంటున్నారు, కొంతమంది వ్యక్తుల్ని సెలెక్ట్ చేయడానికి అవకాశం లేదు. అంటే ఒక పక్కాగా ఒక ఎలిజిబుల్ క్యాండిడేట్ కూడా మనకు రాష్ట్రంలో అవైలబుల్ లేదు అంటే మనం ఎంతలో ఉన్నామనేది కూడా మనం ఆలోచించుకోవాలి. దానికి సంబంధించి కొంతమంది పాపం మన అన్నలాంటి వాళ్ళు కష్టపడుతున్నారు, మనలో చైతన్యం క్రియేట్ చేయాలని, యూనిటీ క్రియేట్ చేయాలని అంతా కూడా థింక్ చేస్తున్నారు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మారాల్సింది యూనిటీ కంటే ముఖ్యం మన ఆలోచన మారాలా, ఆ జెలసీ పోవాలా, మన అన్నదమ్ముల్ని మనం గౌరవించాలా, మన బంధువుల్ని మనం గౌరవించాలా, వాళ్ళని ఎంకరేజ్ చేయాలా, తద్వారా కమ్యూనిటీకి కూడా మంచి జరగాల, ఆ విధంగా ఆలోచించి చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మిగిలిన విషయాలు తీసుకుంటే మిగిలిన విషయాల్లో కూడా మనం కొద్ది వెనకబడే ఉన్నాం. ఎక్కడైనా పూర్ పీపుల్కి హెల్ప్ చేయడంలో కానీ, సంఘాన్ని పటిష్టత చేసి, ఎందుకంటే సంఘం పటిష్టత అయితే ఎవరైనా మనకి రిటైర్డ్ స్టేజ్లో ఉన్న వ్యక్తులు ఆ సంఘం కోసం పనిచేస్తారు. తద్వారా ఎక్కడ ఎవరికి ఏ రకమైన సహాయం చేస్తే వాళ్ళకు ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో అవన్నీ కూడా చేసే ఒక ఆస్కారం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇంటర్మీడియట్ చదివినప్పుడు నేను మా కుటుంబం పెద్ద కుటుంబం యాక్చువల్లీ గ్రామంలో, కానీ బాగా చతికిల పడ్డాం. మన మొత్తం వ్యవసాయం అంతా దెబ్బతిన్నప్పుడు చతికిల పడ్డాం. నాకు ఇంటర్మీడియట్ ఎగ్జామ్ ఫీజ్ 120 రూపీస్ కట్టాల్సిన అవసరం ఉంటే కట్టలేని పరిస్థితి. యాక్చువల్లీ 10thలో స్కూల్ టాపర్ని, తెలుగు మీడియం, ఇంటర్మీడియట్కి వచ్చేసరికి ఇంగ్లీష్ మీడియం పెట్టారు. English medium government junior college, MFC junior government college. So అక్కడ ట్యూషన్కి వెళ్ళాలి, సబ్జెక్ట్కి 50 రూపీస్ తీసుకునేవాళ్ళు, ఆ డబ్బులు కట్టలేను. సో ఎగ్జామ్ ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉన్నాను. 120 రూపీస్ ఎగ్జామ్ ఫీజు కట్టలేని పరిస్థితిలో నేను ఎగ్జామ్ మానేయాల్సి వచ్చింది. ఎగ్జామ్ మానేసి పనికి చేరాల్సి వచ్చింది. సో ఆ టైంలో నాకు అనిపించింది ఎవరైనా ఒక వ్యక్తి సహాయం చేస్తే బాగుండని అనిపించింది, కానీ ఎవరు లేదు. ఇప్పటికీ కూడా ఫైనాన్షియలీ మనం ఎంతో సెటిల్ అయిన స్టేజ్లో ఉంటే కూడా మన వల్ల నెక్స్ట్ జనరేషన్కి జరగాల్సిన సహాయం అయితే జరగట్లేదని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ జనరేషన్కి మనం సహాయం చేయాలని, దానికంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, పైగా అందరూ కూడా ఇక్కడ నేను మ్యాక్సిమం మీరు పరిచయం చేసుకున్నప్పుడు నేను మీన్స్ గ్రాస్ప్ చేసింది ఏమంటే, మ్యాక్సిమం మీరు అందరూ కూడా ఎడ్యుకేషన్ ఫీల్డ్ ఇంకా వచ్చినారు, నెక్స్ట్ జనరేషన్ని సొసైటీని నడిపించే బాధ్యత తీసుకొని ఒక టీచర్గా మీరందరూ ఉన్నారు. కాబట్టి సమాజానికి అన్నిటికంటే ముఖ్యం, ఈ సమాజం బాగుపడాలంటే ఇద్దరే కరెక్ట్గా ఉండాలి, ఒకటి టీచర్, రెండు పోలీస్. చిన్న తప్పు చేసినప్పుడు ఆ టీచర్ గైడ్ చేస్తే పెద్ద అయ్యేటప్పుడు ఆ పోలీస్ అనేది అవసరం లేకుండా ఉంటుంది. కాబట్టి మీరే మంచి దారులు, మంచి వ్యక్తి, మంచి దారిలో నడిపించాలి వ్యక్తిత్వాన్ని. కాబట్టి మీరంతా కూడా మంచి ధోరణిలో ఆలోచించి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం టీచర్సే కాబట్టి మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఏ విధంగా నేను కూడా సహాయపడగలను మీరందరూ సూచిస్తే ఆ విధంగా నేను కూడా సహాయపడతానని ఈ సభాముఖంగా నేను ప్రమాణం చేస్తున్నాను.